ఈరోజు జరుగుతున్నటువంటి మెగా ఫీల్డ్కి ఒక రెండు వందల మంది రైతులు వీక్షించారు ఈ తోటని. ప్రతి రైతు కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ విత్తనం కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇది ఒక చెట్టేనండి. ఒక చెట్టు మినిమం వెయ్యి కాయలు పైన ఉంటాయి. వెయ్యి కాయలు పైన ఉంటాయి. కాయ సైజు కూడా బాగుంటుంది. వన్ పర్సెంట్ కూడా తాళలేదు. అధిక గింజ ఉన్నటువంటి వెరైటీ. షార్ట్.
మీ పేరేం పేరండి?
నా పేరు దీపక్ అండి, గుండాలండి.
ఏ ఊరండి మీది? అటు చూడండి అండి వీడియోకి వెళ్ళి. గుండాలండి మీది?
అవును,
గుండాలు అయితే మీకు ఇప్పుడు ఏమి వెరైటీ పెట్టారండి మీరు?
మేము భగవాన్ పెట్టామండి, two five three five.
Bhagavan two five three five Bhagavan పెట్టారు. మీరు ఏం చేస్తారండి?
నేను కాలేజీకి వెళ్తా సార్, ఈవినింగ్ వచ్చి తోటకి నీళ్ళు అవి పనులు చూసుకుంటా ఉంటా.
కాలేజ్
మా మా డాడీ వ్యవసాయం చేస్తారు.
తోటలు ఒక మీరు గమనిస్తారండి మొత్తం ఎలా పడుతుంది ఏంటని?
చూస్తారు, చాలా బాగా పండింది సార్ ఈ సీడు.
అట్లా అట్లా పర్టికులర్ మీరు గమనిస్తారా? పోయిన సంవత్సరం సీడ్ ఎట్లా పడింది, ఈ సంవత్సరం సీడ్ ఎట్లా పడింది, అంతకుముందు ఎలా పడింది అనేది గమనిస్తారా?
గమనిస్తాను సార్, మేము గమనిస్తాను సార్, గమనిస్తాను సార్.
చదువుకుంటారు కదా, ఏం చదువు?
అవును, నేను డిగ్రీ చేస్తున్నాను సార్, చేస్తున్నా సార్.
డిగ్రీ కంప్లీటా? ఫైనల్ ఇయర్. ఇప్పుడు ఏ ఇయర్?
కానీ ఫైనల్ ఇయర్, ఫైనల్ ఇయర్ ఇప్పుడు.
ఫైనల్ ఇయరా? ఓకే. అయితే ఇప్పుడు నేనేమంటానంటే ఈ భగవాన్ సీడ్ పెట్టారు కదా, మీకు ఎలా తెలుసండి ఈ భగవాన్ సీడ్స్ అనే టూ ఫైవ్ త్రీ ఫైవ్ అని కొత్తగా వచ్చిన వెరైటీ ఇది?
అవును, భగవాన్ సీడు మాకు జగదీష్ సార్ చెప్పారు సార్ మాకు.
జగదీష్ సార్ చెప్పారు. ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారండి మీరు?
ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చాను సార్.
ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చారు.
అవును, ఖమ్మంలో సార్, కృషి.
ఏ షాపులో ఇచ్చారండి? కృషి షాప్లో తీసుకొచ్చారు ఖమ్మంలో మీరు. అయితే మీకు ఈ వెరైటీ ఎలా కాసిందండి?
చాలా బాగా కాసింది సార్, చాలా బాగా కాసింది. ఇంతకుముందు ఈ కాపు మేము ఈ సీడ్ చూడలేదు ఎప్పుడు. చాలా బాగా కాసింది, దిగుబడి కూడా మంచిగా చాలా బాగా చూస్తుంది.
మొత్తం మీరు ఎన్ని ఎకరాలు వేసారండి?
మేము మూడు ఎకరాలు వేసాం సార్.
మూడు ఎకరాలు వేశారు.
అవును,
మూడు ఎకరాల్లో మీకు ఈ వెరైటీ ఎలా కాసిందండి?
చాలా బాగా కాసింది సార్. ఇంతకుముందు ఈ కాపు ఎప్పుడు చూడలేదు, చాలా బాగా కాసింది ఈ కాపు.
చాలా బాగా కాసింది. ఒకసారి చూపెట్టండి కాపు కూడా చూడండి, కాపు చూడండి ఎలా కాసింది ఇది. భగవాన్ సీడ్ అనేది చూడండి, దగ్గర కాపు, తాలుగా చిక్కడ గుత్తు గుత్తులు కాసింది ఈ వెరైటీ. మీరు చూడండి అన్ని చెట్లు కూడా కాయ ఉంది. మీకు అన్ని తోటలు పక్కనే మొత్తం నేను వచ్చి చూసానండి. అలా నల్లి మీకు తట్టుకుందండి ఇది?
తట్టుకోండి సార్, నల్లికి వైరస్ కావని తట్టుకోండి సార్, బాగా మంచిగా కాసింది.
మీకు పక్కన వస్తుంటే బండి మీద చూస్తుంటే అన్ని ఇరిపోయినాయి. ఇది చూడండి నలభై రోజుల తోట ఉన్నట్టే ఉంది చూడండి. మీకు ఎంత పచ్చదనంగా ఉంది తోట కూడా, నలభై రోజుల తోటలానే ఉంది మొత్తం కూడా. కాసింది భగవాన్ సీడ్ అనేది దగ్గర కాపు మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా దగ్గర కాపు. అసలుకి కాయ ఇరిగిపోయేలాగా కాసింది, మొత్తం చెట్టు అంతా ఇరిగిపోయేలాగా కాసింది.
మొత్తం నిండు కాసింది సార్, కింద నుంచి మీద దాకా చాలా బాగుంది సార్.
మీకు ఏమనిపిస్తుందండి వెరైటీ?
వచ్చే సంవత్సరం కూడా ఇదే మేము తీసుకుంటాం సీడ్.
ఇదే తెలిసింది, ఇదే మెసేజ్ వస్తుంది.
అవును సార్.
భగవాను టూ ఫైవ్ త్రీ ఫైవ్ అనేది ఈ వెరైటీ. ఇవాళ ఏ నెల అండి ఇది?
ఇది ఫిబ్రవరి నెల అండి, ఇవాళ పదమూడు,
ఫిబ్రవరి తారీఖు ఎంత అండి ఇవాళ? పదమూడు తారీఖు, ఫిబ్రవరి పదమూడు తారీఖు మీకు వాడికి వచ్చి తీయడం జరిగింది. గుండాలు రావడం జరిగింది. గుండాలంటే ఖమ్మం ఎన్ని కిలోమీటర్ వస్తుందండి?
అరవై కిలోమీటర్స్ వస్తుంది సార్.
అరవై కిలోమీటర్ వస్తుంది ఖమ్మం వచ్చేసి మీకు ఖమ్మం అరవై కిలోమీటర్ వస్తుంది.
అరవై కిలోమీటర్స్.
మీరు చూడండి తోట కూడా చూడండి ఎంత పచ్చదనంగా ఉందో చూపిస్తుందండి.
గుండాల నుంచి వంద సార్.
తోట కూడా చూడండి ఎంత పచ్చదనంగా ఉందో. ఇప్పుడు దాకా కూడా ఫిబ్రవరి నెల వచ్చినా కానీ అన్ని తోటలు పోయినా కానీ కాపు కూడా చూడండి ఎలా కాసిందో. అసలు దగ్గర కాపు అనేది చూడండి ఎలా కాసిందో చూడండి, ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది మొత్తం కూడా. కాయలు ఆపడుతుంది మనం మొత్తం కూడా, ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ.
చూడండి పైన కూడా పరిస్థితి కనుక చూసినట్లయితే గుత్తులు గుత్తులు ఉందండి. పైన కూడా
రెండు ఎకరాలు బాగుంది, మంచి లేవు సార్, మంచి కాయలు, మంచి కాయలు రెండు ఎకరాలు.
ఎలా ఉన్నాయి? ఆ రెండు ఎకరాలు ఎలా ఉన్నాయి?
ఇది బా ఈ విత్తనం బాగా కాసింది సార్,
ఆరు ఎకరాలు. ఈ విత్తనం మేము ఇచ్చిన విత్తనం బాగా కాసింది. మేము ఇచ్చిన
ఇది కా
బాగా కాసింది విత్తనం.
విత్తనం బాగా కాసింది.
కింద నుంచి మీద దాకా చెట్టు చూడండి సార్ సార్ బాగా కాసింది.
రైట్. మేము ఇచ్చిన విత్తనం బాగా కాసింది.
అవును,
ఒక ఆ రెండు ఆ రెండు ఎకరాలు మాత్రం గాయలేదు.
కాయలేదు సార్.
రైట్.
చూడండి, తక్కువ కొమ్మ ఒకటి చూపించే చూడండి అండి. ఒక కొమ్మ ఇస్తేనే మీకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఒక కొమ్మకి గుత్తులు గుత్తులు కాసింది.
అవును.
ఇది వచ్చేసి ఏ భూమి అండి మీది? కింద సాయిల్ ఏందండి ఇది?
మాది ఇసుకాయలు అండి మాది.
ఇసుక నేల,
ఇసుక నేల మీది?
అవును
ఇసుక నేలలో కూడా చూడండి కాయ సైజు చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇసుక నేల, ఎర్ర నేల.
కాయ సైజు కూడా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. రెడ్ కలర్ కానీ సైజు కానీ కింద ఏ సైజు ఉందో పై దాకా కూడా అదే సైజు ఉంది. ఈ గుత్తులు గుత్తులు కాసింది అనమాట. బాగా
చూడండి, కొసారి కొమ్మలలో కూడా అసలు గుత్తులు గుత్తులే ఉంది ఒక కొమ్మకే.
గుత్తులు గుత్తులు ఉంది ఒక కొమ్మకే. ఇవాళ డే ఇవాళ ఇవాళ డేట్ కూడా చూడండి అండి మీకు వచ్చేసి
చూడండి, ఇసుక నేల, ఎర్ర నేల, ఇసుక నేల, ఎర్ర నేల.
అత్యంత అత్యంత పెట్టారండి ముప్పై ముప్పై ఐదు అండి.
సార్.
అచ్చ ముప్పై పెట్టారు.
ముప్పై పెట్టాను సార్, ముప్పై పెట్టాను.
ఓకే అండి,
మొత్తం ముప్పై పెట్టారు.
అచ్చు ముప్పై పెట్టారు. మీ ఫోన్ చూపెడుతుంది టైం ఎంత టైం
చూడండి, ఫోన్ అండి, ఫోను సాయంత్రం ఆరు పదమూడు నిమిషాలు అవుతుంది.
చూడండి, ఆరు పదమూడు నిమిషాలు అండి. డేట్ కూడా చూడండి ఆపడుతుంది మీకు. Okay okay
two four
date date కూడా అండి ఫిబ్రవరి పదమూడు కనిపిస్తుంది సార్.
ఓకే మీకు చూడండి అంత గుత్తులు గుత్తులు కాసింది. ఒక కొమ్మ కాసి పండుకుంది తోట మాత్రం చూడండి ఎలా ఉందో. తోట కాసి పండుకుంది అనమాట. కాయ సైజు కూడా బాగుంది. అదే మొత్తం కూడా చూడండి
చూడండి, కాయ తోట కూడా ఎంత పచ్చగా ఉంది చూడండి ఒకసారి. ఇప్పుడు గుర్తు స్టెప్ త్రీలో స్టెప్ త్రీలో ఎలా కాస్తుంది చూడండి. ఆ తోట మొత్తం కూడా చూడండి ఎట్లుందో. ఇప్పుడు గుర్తు ఎట్లా కాస్తుంది చూడండి. చూడండి కాపు ఎట్లుంది, దగ్గర కాపు. పైన కూడా చూడండి, చెట్టు మనం ఉంచుతున్నాం ఒకసారి చూడండి. చూడండి కాపు
చూడండి కాయ కూడా చూడండి ఎంత బాగుందో. ఒక మండ
చూడండి ఎట్లుంది.
చూడండి, ఒక మండి ఇస్తుంది చూడండి. మండ చూడండి, కాయ కూడా చూడండి ఎంత లెంత్ ఉందో. కాయ చూడండి ఎంత లెంత్ ఉందో. గింజ కూడా ఫిక్స్ ఉంది బాగా. మన కాటా కూడా అనేది విపరీతంగా వస్తుంది చూడండి ఎంత గింజ ఉందో. పండుగ కూడా చూడండి, మార్కెట్ కూడా హై రేట్ పడుతుంది అనమాట. ఇది చూడండి ఎంత సన్నగా బాగుంది. భగవాన్ అనేది మేఘనా సీడ్స్ అండి. మేఘనా సీడ్స్ అంటే జానకి వన్ వన్ నైన్, కల్కి one eight one eight company వాడు అంటే భగవాన్ ఇది మేఘనా సీడ్స్.
మేఘన గుత్తుల గుత్తు చూడండి, చింతకాయ కాసినట్టు కాస్తుంది చూడండి పైన.
చింతకాయ కాదు, మన దాసకాయ కాసింది కాసింది.
పైన చూడండి, బాగా మొత్తం ఒకటే ఉంది.
చెప్పాలి సార్. ఇది
ತುಂಬ పండంగా చూడండి
నన్ను చూపించారా చూడండి ఎట్లుందో.
ఎయిటీన్లో అది
చూడండి ఎలా ఉంది
చూడండి ఎట్లుంది చూడండి. కాయ వదిలే స్టెప్ త్రీలో ఎలా కాస్తుంది చూడండి పైన. స్టెప్ త్రీలో కూడా చూడండి.
చూడండి.
కాయ చూడండి ఎట్లుంది.
చూడు ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది మొత్తం కూడా.
మొత్తం గుత్తులో గుత్తులు కాయ అసలు చెట్టు కనపట్లేదు చూడండి.
పాలు శాతం కూడా లేదండి అసలు ఇది దీంట్లో కూడా ఎక్కడ కూడా.
పాల్గొండలేదు పాల్గొనలేదు. దీపక్ గారు నీళ్ళు సరిపోవట్లేదా?
సరిపోవట్లేదు సార్ నీళ్ళు కూడా.
ఇది బాగా లేవండి మీరు
అది చూడండి,
బాగా నీళ్ళు లేదు సార్ పెట్టాలి.
చూడండి,
గుత్తులో గుత్తులు ఏ చెట్టు చూసినా కూడా.
ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి.
అవును,
భగవాన్ సీడ్స్ అండి ఇది, భగవాన్.
ఇది చూడండి ఎట్లుందో కాపు కూడా చూడండి, ఆ పైన ఎట్లుందో చూడండి. పైన కొసారి కొమ్మలు చూడండి, వాళ్ళు చూసినట్టు ఎట్లుందో. దాంతోపాటు ఇది చూడండి పోత ఎట్లా వస్తుంది చూడండి. చూడండి పైన కొమ్మలు కింద బార్ ఎంత ఉందో పైన కూడా బార్ అంతే కనిపిస్తుంది చూడండి. చూడండి చూడండి పెప్పర్ వచ్చినప్పుడు కూడా నల్లి తట్టుకుంది, గుబ్బ తట్టుకుంది. కాయ చూడండి ఎట్లుందో. సో గుత్తులు గుత్తులే చూడండి, తోట చూడండి ఎంత పచ్చగా ఉందో చూడండి ఎట్లుందో, కాయ చూడండి ఎట్లుందో చూడండి. గుత్తులో గుత్తులు గుత్తులో గుత్తులే ఉంది చూడండి మొత్తం తోట చూడండి, గుత్తులో గుత్తులు. కాయ చూడండి ఎట్లుందో చూడండి, పై దాకా కూడా, కింద నుండి పై దాకా కూడా చూడండి ఎట్లా ఎట్లా కాస్తుంది చూడండి కాయ చూడండి ఎట్లుందో.
వీక్షించారు ఈ తోటని. ప్రతి రైతు కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ విత్తనం కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఇది ఒక చెట్టేనండి. ఒక చెట్టు మినిమం వెయ్యి సైజు కూడా బాగుంటుంది. వన్ పర్సెంట్ కూడా తాళలేదు. అధిక గింజ ఉన్నటువంటి వెరైటీ. షార్ట్.